హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer అండి. ఈరోజు వీడియో చాలామంది నాకు రిక్వెస్ట్ చేసింది, Money Affirmations నాకు కావాలి మేడం, మీ వాయిస్లో Money Affirmations ఆడియోను ఒకటి మీరు ప్రిపేర్ చేయండి అని అడగడం వల్ల ఇవాళ మీ ముందుకు వచ్చేస్తున్నాను powerful money affirmations. So affirmations అంటేనే మనకు తెలుసు ఆల్రెడీ, పాజిటివ్ స్టేట్మెంట్స్, పాజిటివ్ వాక్యాలు, చిన్నగా పాజిటివ్ స్టేట్మెంట్స్ అండి. ఈ Money Affirmations మనము రోజు ఎన్నిసార్లైనా వినొచ్చు. సో ఇది ఆల్రెడీ ఆడియో కాబట్టి మీరు హ్యాపీగా ఏ పని చేస్తున్నా కూడా ఇవన్నీ కూడా మీరు వింటూ ఉండండి. మీరు రోజులో ఎన్నిసార్లు వింటే అన్ని అంతగా మీ ఎనర్జీ హై అవుతుంది. మీ ఎనర్జీ హై అయినప్పుడు యూనివర్సల్ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అయ్యి మీ యొక్క మనీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీరు సొంతం చేసుకుంటారు. సో అఫర్మేషన్స్ చేయడానికి మీరు ఏదో ఆ ఊ అనుకుంటే రాదు, I'm a money magnet అట్లా అనుకుంటే కూడా రాదండి. సో మనము ఫీల్ అవ్వాలి, మనము ఆ ఎక్స్ప్రెషన్స్తో ఆ భావనతో గట్టిగా మనం అఫర్మేషన్స్ చదవాలి. అఫర్మేషన్స్ ఎప్పుడు కూడా పైకి చదివితే మీ ఎనర్జీ ఉన్న పలంగా ఎక్కువగా అవుతుంది, హై ఎనర్జెటిక్ మోడ్లోకి వెళ్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నించోండి, ఎనర్జెటిక్గా ఉండండి. మీ హ్యాండ్ రైట్ హ్యాండ్ తీసుకొని మీ హార్ట్ మీద పెట్టుకొని మీ ఐస్ని క్లోజ్ చేస్తూ నేను చెప్పే ప్రతి అఫర్మేషన్ని రిపీట్ చేయండి విత్ హై ఎనర్జెటిక్ మోడ్లో. ఓకే, సో నేను విశ్వాసంతో ధనాన్ని పొందగలను. నేను విశ్వాసంతో ధనాన్ని పొందగలను. నేను సంపదను సులభంగా ఆకర్షించగలను. నేను సంపదను సులభంగా ఆకర్షించగలను. నా ఆర్థిక లక్ష్యాలు అన్నీ సాధ్యమవుతున్నాయి. నా ఆర్థిక లక్ష్యాలు అన్నీ సాధ్యమవుతూ ఉన్నాయి. ప్రతి రూపాయి నా జీవితంలో ఆనందం, ప్రశాంతతను తెస్తూ ఉంది. ప్రతి రూపాయి నా జీవితంలో ఆనందం, ప్రశాంతతను తెస్తుంది. నా జీవితం సంపన్నంగా ఉంది, సంపూర్ణంగా ఉంది. నా జీవితం సంపన్నంగా ఉంది, సంపూర్ణంగా ఉంది.
విశ్వం నన్ను సంపదతో ఆశీర్వదిస్తుంది. విశ్వం నన్ను సంపదతో ఆశీర్వదిస్తుంది. నా ఆదాయం అన్ని దిశల నుంచి ప్రవహిస్తుంది. నా ఆదాయం అన్ని దిశల నుంచి ప్రవహిస్తుంది. నాకు సంపదని సృష్టించగలిగే తెలివి, శక్తి ఉన్నాయి. నాకు సంపదను సృష్టించగలిగే తెలివి, శక్తి ఉన్నాయి. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి నన్ను సంతోషంగా, ధనవంతుడిగా చేస్తుంది. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి నన్ను సంతోషంగా, ధనవంతుడిగా చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ధనం నన్ను అనుసరిస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ధనం నన్ను అనుసరిస్తుంది. అబండెన్స్ అనేది నా సహజ స్థితి. అబండెన్స్ అనేది నా సహజ స్థితి. ధనం నాపై ప్రేమతో ప్రవహిస్తుంది. ధనం నాపై ప్రేమతో ప్రవహిస్తుంది. సక్సెస్ నా జన్మ హక్కు. సక్సెస్ నా జన్మ హక్కు. ఫినాన్షియల్ ఫ్రీడమ్ నా జన్మ హక్కు. ఫినాన్షియల్ ఫ్రీడమ్ నా జన్మ హక్కు. నేను ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి తిరిగి వంద రెట్ల రూపంలో నా దగ్గరికి వస్తుంది. నేను ఖర్చు పెడుతున్న ప్రతి ఒక్క రూపాయి తిరిగి వంద రెట్ల రూపంలో నా దగ్గరికి వస్తుంది. నేను డబ్బుని ప్రేమిస్తున్నాను. నేను డబ్బుని ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను అన్ని వేస్ నుంచి డబ్బుని ఈజీగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని నలువైపుల నుంచి ఈజీగా ఆకర్షిస్తున్నాను. ఈ విధంగా మీరు అఫర్మేషన్స్ పాజిటివ్ ఎనర్జీతో ఫీల్ అవుతూ రోజులో వీలైనన్ని సార్లు రిపీట్ చేస్తూ ఉండండి. మీ యొక్క money thinking, money limiting beliefs చిటికలో వెళ్ళిపోతాయి. Thank you.